రోజున అంకిరెడ్డి ప్రసాద్ గారి సంస్మరణ సభకి అనేక మంది వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శ చేశారు. ఇవాళ యార్లగడ్డ వెంకటరావు గారిని నేను హృదయపూర్వకంగా నేను ఆయన్ని అభినందిస్తా ఉన్నా. కారణం ఏంటంటే ఆయన యాభై సంవత్సరాలు ఎంపీ అయిన సందర్భంగా తీసుకెళ్లి సన్మానం చేయటం, ఆయన గౌరవించటం, మరి అదేవిధంగా ఆయన చనిపోతే ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ప్రభుత్వ లాంఛనాలతో దహన సంస్కారాలు జరగాలని చెప్పి మరి లోకేష్ బాబుతో మాట్లాడి అక్కడి నుంచి ఇక్కడ కలెక్టర్ గారితో మాట్లాడిచ్చి మరి నేను కూడా ఆ రోజున శ్మశానానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా ఆయన యొక్క అంత్యక్రియలు జరిగినాయి. దానికి ముఖ్యమైన కారకుడు యార్లగడ్డ వెంకటరావు గారికి హృదయపూర్వకంగా నేను ఒక పూర్వ ఈయనకి నాయకులందరినీ గతంలో ఒక వైభవంగా వెళ్ళినటువంటి నాయకులందరినీ కూడా సంస్మరణ తెచ్చుకుని వారికి పూర్వ వైభవం కావాలని చెప్పి యార్లగడ్డ వెంకటరావు పోరాడుతూ పోరాడుతూ ఉంటాడు. మరి అటువంటి భావాలు కలిగినటువంటి వెంకటరావు గారిని నేను హృదయపూర్వకంగా మరొకసారి అభినందిస్తా ఉన్నాను. అంకిరెడ్డి ప్రసాద్ గారు చాలా స్నేహపాత్రుడు. మా తండ్రి గారితో ఉన్న స్నేహాన్ని మాకు కూడా పంచి మేము తండ్రి లేని లోటు ఇబ్బందులు పడుతున్న రోజుల్లో మాకు అండగా నిలబడి మీకు ఏ ఇబ్బంది లేదు, నేను మీ వెనకాల అండగా ఉంటాను, మీకు ఏ కష్టం వచ్చినా కూడా నా దగ్గర రండి, నేను సపోర్ట్గా చేస్తానని చెప్పి నాకు ఎన్నికల్లో ఆయన జనరల్గా ఏ ఎన్నికల్లో కూడా బయటకు వచ్చి పనిచేయలేదు. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి నాకు టికెట్ వచ్చినప్పుడు చల్లపల్లి సెంటర్కి వచ్చి నేను ఇదే బహిరంగంగా ప్రచారం చేయడం ఇదే ఇదే మొదలు నీకోసం చేస్తున్నానని చెప్పి నా కోసం పనిచేశాడు ఆయన. నేను రెండు వేల తొమ్మిదిలో నా గెలుపులో ఆయన పాత్ర కూడా ఉంది. నేను ఆయన ఆయన చేసినటువంటి ప్రచారాన్ని, ఆయన చూపించినటువంటి ప్రేమని మర్చిపోలేను. ఇవాళ ఎక్కడ దాకా కాదు, ఈ శివగంగ దేవాలయం చుట్టూతా ఉన్న కొన్ని వేల ఇళ్ళు, శారదా నగర్లో ఉన్న ప్రతి ఇల్లు చల్లపల్లి రాజా గారి ఆస్తులే. ఇవాళ రోజున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చల్లపల్లి. నేను అప్పుడు నేను ఎందుకు చెప్పగలుగుతానంటే డెబ్బై ఏడులో నేను రాజా గారి భూములకి, శారదా నగర్ ఉన్న భూముల్ని కౌలుకు తీసుకుని వేరుశనగ వేసాను. సముద్రం పొంగి వచ్చి అక్కడ రెండు గ్రామాలు కొట్టుకుపోయినాయి. నా నా ఏరుశనగ తోట కూడా కొట్టుకుపోయింది. అప్పుడు కాకర్ల బుద్ధప్రసాద్ గారు తండ్రి కాకర్ల వెంకటేశ్వర గారు, నేను ఇక్కడ పొలం కౌలు తీసుకుని వేస్తున్నాం. అప్పుడు శారదా ముఖర్జీ గారు గవర్నర్. ఈ ఊరు ఊరు కొట్టుకుపోయేటప్పటికి ఈ భూమిలో మొత్తం అంతా కాలనీ కింద ఇచ్చేసేసి ఇల్లేసింది. ఇవాళ శారదా నగర్లో ఉన్న ఇల్లు కానీ, కాళాకరణపేటలో ఉన్న ప్రతి ఆస్తి కానీ నూటికి తొంభై శాతం అవి చల్లపల్లి రాజా గారి. వారు కొనుక్కున్నాయి కాదు, ఆడేమో అమ్మలేదు, ప్రభుత్వం ఇచ్చేశారు. మరి అటువంటి వారి యొక్క సంస్మరణ సభకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా మరి వాళ్ళ కుటుంబానికి సానుభూతిని తెలుసు, మన ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.